అందరికీ నమస్కారం అండి. వృషభ రాశి వారికి సెప్టెంబర్ నెలలో ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారానికి సంబంధించిన గోచార ఫలితాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. సూటిగా సుత్తి లేకుండా చాలా క్లియర్గా తెలుసుకుందాము. గోచార ఫలితాలు వృషభ రాశి వారికి సెప్టెంబర్ నెలలో మంచి అవకాశాలు అయితే ఉన్నాయి. మీరు మీ ప్రయత్నాల యొక్క పూర్తి ప్రయోజనాలను అందుకుంటారు. మీ ప్రయత్నాల ఫలితంగా మీరు పనిలో మీ స్థానాన్ని అయితే బలోపేతం చేసుకోగలుగుతారు. అయితే నెల మొదటి భాగంలో సూర్యుడు మరియు శని సమసప్తక దృష్టి కలిగి ఉంటారు. దీని కారణంగా మితిమీరిన ఆత్మవిశ్వాసం ఉండరాదు మీకు. లేకపోతే మీరు కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కొంటారు. మీరు చాలా ప్రయత్నాలు చేస్తారు. ప్రస్తుతం ఇతరులకు కనిపించకుండా కష్టపడి పనిచేసే భవిష్యత్తులో మీ సొంతమవుతుంది. అది వ్యాపారంలో ఉన్న వారికి బృహస్పతి కుజుడు యొక్క స్థానం అనుకూలంగా మరియు సానుకూల వృద్ధికి అవకాశం కల్పిస్తుంది. ప్రేమ సంబంధాలలో ప్రేమ పెరుగుతుంది, కానీ మీ మధ్య ఉద్రిక్తతలు అయితే పెరుగుతాయి. కానీ మీరు మీ సంబంధాన్ని నియంత్రించడానికి మీ వంతు కృషి చేయడం కనిపిస్తూ ఉంటుంది. వైవాహిక సంబంధాలు తీవ్రంగా మారవచ్చు. మీ జీవిత భాగస్వామితో మీ సంబంధం అయితే బలపడుతుంది. మీరు దానిలో చాలా సుఖంగా అయితే ఉంటారు. కుటుంబ జీవితంలో అస్థిరత తర్వాత కొంత శాంతి ఉండవచ్చు. మీ సోదరులు సోదరీమణులు మీకు అండగా అయితే ఉంటారు. స్నేహితుల సహకారంతో మీరు పనిలో విజయం సాధిస్తారు. విద్యార్థులు సాంకేతిక ఇబ్బందులు మరియు ఏకాగ్రత లోపాన్ని ఎదుర్కొంటారు. కాబట్టి మీ వంతు మీరు కృషి చేయండి. మీ ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. మీ ఖర్చు నియంత్రణలో అయితే ఉంటుంది. ఈ నెల ఆర్థికంగా ప్రయోజనకరంగా ఉంటుంది. మీ ఆరోగ్యం క్షీణించే అవకాశం ఉన్నందున మీరు దాని గురించి అప్రమత్తంగా అయితే ఉండండి. కుటుంబ జీవితం గురించి తెలుసుకుందాము. కుటుంబము కలహాలతో నిండి ఉంటుంది. నెలలో కుజుడు రెండో ఇంట్లో ఉంటాడు. ఇది మీ వాక్కులో కఠినత్వాన్ని అయితే కనిపిస్తుంది. మీ స్వంత వ్యక్తులను కించపరిచేలా మాట్లాడతారు. అందువల్ల ఎవరితోనైనా నేరుగా లేదా తప్పుగా మాట్లాడటం మానుకోండి. మీరు మంచిగా మాట్లాడితే మీ శత్రువులు కూడా మీకు మిత్రులవుతారని గుర్తుంచుకోండి. మీరు క్రూరంగా మాట్లాడితే మీ స్నేహితులు కూడా అపరిచితులవుతారు. మీరు దీనిపై చాలా శ్రద్ధ వహించాలి. ఇంకా ఈ నెల ప్రారంభంలో మీ మూడో ఇంట్లో రెండో ఇంటికి అధిపతి అయిన బుధుడు ఉండటం వల్ల మీరు మీ సోదరులు సోదరీమణులకు ఆర్థికంగా ఇతర మార్గాల్లో మద్దతు అయితే ఇస్తారు. వారి అభిమానాన్ని అయితే పొందుతారు. సెప్టెంబర్ 4న బుధుడు సింహరాశిలో ప్రవేశిస్తాడు. కుటుంబ సంపదలో మీకు సహాయం చేసే మీ సోదరులు సోదరీమణుల నుండి మీరు ఆనందాన్ని అయితే పొందుతారు. తర్వాత సెప్టెంబర్ 23న బుధుడు కన్యారాశిలో ఐదో ఇంట్లో ప్రవేశిస్తాడు. శుక్రుడు ఆరో ఇంట్లో ఉంటారు. ఇది మీ సన్నిహిత స్నేహితుడిని కలవటంలో మీకు మద్దతు అయితే ఇస్తుంది. నెల ప్రారంభంలో సూర్యుడు నాలుగో ఇంట్లో ఉంటాడు. తిరోగమన శని కూడా నాలుగో ఇంటి చూస్తాడు. ఇది మీ తల్లిదండ్రుల ఆరోగ్య సమస్యలు అయితే కలిగిస్తుంది. తర్వాత సెప్టెంబర్ 16న సూర్యుడు కన్యారాశిలో ప్రవేశించడం వల్ల సూర్యుడికి శనికి మధ్య సౌరాష్ట్రక యోగం ఏర్పడుతుంది. ఈ కాలంలో మీ తల్లిదండ్రులు ఆరోగ్యం జాగ్రత్త, కుటుంబ సామరస్యం క్రమంగా మెరుగుపడుతుంది. తల్లిదండ్రుల ఆరోగ్యం అయితే జాగ్రత్త చూసుకోండి. ఒక వృత్తి ఉద్యోగాల విషయానికి వస్తే వృషభ రాశి వారికి వృత్తిపరంగా ఈ నెల ఫలవంతంగా అయితే ఉందని చెప్పొచ్చు. 10వ ఇంటికి అధిపతి అయిన శని 10వ ఇంట్లో తిరోగమనంలో ఉంటాడు. పనిలో మీకు కష్టం ఎక్కువగా ఉంటుంది. మీరు చాలా ప్రయత్నం చేయవలసి ఉంటుంది. మీరు చేసే పనిలో ఒత్తిడికి లోనవుతారు. మీరు అనేక మంది వ్యక్తుల పనిని చేస్తున్నట్లుగా భావిస్తారనమాట. మీ కష్టాన్ని అధికారులు గుర్తించడం లేదని కూడా బాధపడతారు. కానీ మీరు ఓపికగా ఉండండి, మీ పనిని కొనసాగించండి. రాబోయే సమయం మీదే. ఫలితంగా మీరు విజయాన్ని అయితే అందుకుంటారు. ఆరో ఇంటికి అధిపతి అయిన శుక్రుడు ఈ నెల మొదటి భాగంలో కేతువుతో పాటు ఐదో ఇంట్లో ఉండటం వలన మీరు ఉద్యోగాలు మారాలని కొన్ని ప్రయత్నాలు కూడా చేస్తారు. కానీ మీ విజయావకాశాలపై మీరు సందేహంగా ఉంటారు. శుక్రుడు సెప్టెంబర్ 18న తులారాశిలో ఆరో ఇంట్లో తన స్వంత రాశిలో ప్రవేశిస్తాడు. మీ ఉద్యోగానికి స్థిరత్వం మరియు అనుకూలతను తెస్తుంది. మీ అడ్డంకులను తగ్గిస్తుంది. కష్టాలను పరిష్కరించడానికి మీరు కష్టపడి పనిచేయాల్సి వస్తుంది. వ్యాపార విషయం చూసుకుంటే వ్యాపారం లాభదాయకంగానే ఉంటుంది. నెల మొత్తం బృహస్పతి మొదటి ఇంట్లో ఉంటాడు. మీ ఏడో ఇంటిపై పూర్తి దృష్టిని అయితే ఉంచి మీ సంస్థను అదృష్టానికి తెస్తుంది. మీ వ్యాపార పరంగా అవగాహన అయితే మీకు మెరుగుపడుతుంది. మీ చర్యలు మీ వ్యాపారానికి ప్రయోజనకరంగా అయితే ఉంటాయి. మీకు మరియు మీ కంపెనీకి సమాజంలో భిన్నమైన స్థానాన్ని అయితే అందిస్తాయి. భాగస్వాములు విడిపోతారు. మీ వ్యాపారం ముందుకు సాగుతుంది. ఏడో ఇంటికి అధిపతి అయిన కుజుడు ఈ నెల నుండి మీ రెండో ఇంట్లో సంచారం చేస్తారు. మీరు మీ వాక్కుపై చాలా శ్రద్ధ అయితే వహించండి. మీరు దీన్ని సాధిస్తే మీ వ్యాపారం మీకు మంచి ఆర్థిక పురోగతి అయితే అందిస్తుంది. మాటలు అయితే అదుపులో ఉంచుకోవాలి. ఆర్థిక పరిస్థితి వృషభ రాశి వారికి ఆర్థిక పరిస్థితి పరిశీలిస్తే బాగానే ఉంటుందండి. రాహువు ఈ మాసమంతా 11వ ఇంట్లో ఉంటాడు. శుక్రుడు 5వ ఇంట్లో కూర్చొని నెల ప్రారంభంలో 11వ ఇంటిని చూస్తాడు. ఇది మీ ఆర్థిక సమస్యలను పరిష్కరిస్తుంది. మీ ఆదాయాన్ని గణనీయంగా పెంచుతుంది. మొదటి ఇంట్లో బృహస్పతి, రెండో ఇంట్లో కుజుడు మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుస్తాయి. మీరు అంతర్జాతీయ పరిచయాల నుండి కూడా లాభం పొందవచ్చు. మీరు విదేశాల్లో లేదా బహుళజాతి సంస్థ కోసం పనిచేస్తే మీరు గణనీయమైన ఆర్థిక ప్రయోజనాలు అయితే పొందవచ్చు. చిన్న ప్రయాణాలు ఆర్థికంగా కూడా లాభిస్తాయి. వ్యాపారంలో పురోగతి అలాగే ఆర్థిక లాభాలు అయితే ఉంటాయి. సూర్యుడు బుధుడు కన్యారాశిలో మీ 5వ ఇంట్లో ఉండి సెప్టెంబర్ 16 మరియు 23వ తేదీల్లో 11వ ఇంటిపై దృష్టి వలన ఆదాయం గణనీయంగా పెరిగే అవకాశం కూడా ఉంది. సెప్టెంబర్ 16 నుంచి శుక్రుడు 6వ ఇంట్లో ప్రవేశించి 12వ ఇంటిని చూస్తాడు. ఇది మీరు కొన్ని విలాసాల కోసం ఖర్చు చేయడానికి కారణమవుతుంది. అయితే మీ ఖర్చులను అదుపులో ఉంచుకోండి.
మీరు గణనీయమైన అభివృద్ధిని అయితే చూస్తారు. మీ ఆర్థిక పరిస్థితిలో కంపెనీ పెట్టుబడులకు మంచి సమయం ఇది. అయితే స్టాక్ మార్కెట్లో కొనుగోలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త అయితే వహించండి. ఇక ఆరోగ్యపరంగా చూసుకుంటే మీరు మరింత జాగ్రత్తగా ఉండాల్సిన నెల అన్నమాట. నెల ప్రారంభంలో శుక్రుడు, కేతువులు ఐదో ఇంట్లో ఉంటారండి. వారు కుజుడు, బృహస్పతి యొక్క పూర్తి దృష్టి ప్రభావంలో ఉంటారు. సూర్యుడు, బుధుడు ఈ నెల చివరి భాగంలో ఐదో ఇంట్లో ప్రవేశిస్తారు. ఈ అంశాలను దృష్టిలో ఉంచుకొని మీరు మీ ఆహార అలవాట్లపై చాలా శ్రద్ధ వహించండి. ఎందుకంటే ఐదో ఇల్లు కన్యారాశి రెండు ప్రభావితం అవుతాయన్నమాట. మీ సందర్భంలో మీరు మీ ఆహార అలవాట్లపై చాలా శ్రద్ధ అయితే వహించాలి. ఎందుకంటే జీర్ణాశయ సమస్యలు అయితే వస్తాయి మీకు. కేతు ఉన్నందున ఏదో ఒక రకమైన అనారోగ్యం బయటపడుతుంది. అందువల్ల మీరు స్వచ్ఛమైన నీరు తాగండి, పోషకరమైన ఆహారాన్ని సమయానికి టైం టు టైం తినండి. ఇలా చేస్తే ఆరోగ్యం బాగుంటుంది. ప్రేమ, వివాహం, వ్యక్తిగత సంబంధానికి వస్తే మీకు పరీక్షలా అనిపిస్తూ ఉంటుంది. నెల మొత్తం శుక్రుడు ఐదో ఇంట్లో ఉండి కుజుడు దృష్టి ప్రభావంతో ప్రేమ సంబంధాల్లో హెచ్చుతగ్గుల్ని కారణమవుతాయి. సంబంధంలో రొమాంటిక్ తగ్గిపోతుంది. కానీ రాహుకేతువుల ప్రభావం యొక్క అంగారక గ్రహం కారణంగా భాగస్వామికి లాభదాయకం అని చెప్పచ్చు. కానీ తగ్గ వారైతే ఉండవచ్చు. వీటన్నిటి కారణంగా మీ ప్రియమైన వ్యక్తి కలత చెందుతారు. మీ సంబంధానికి హాని కూడా జరుగుతుంది. కొంచెం విడిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. సెప్టెంబర్ 16న సూర్యుడు ఐదో ఇంట్లోకి, సెప్టెంబర్ 23న బుధుడు ఐదో ఇంట్లో ప్రవేశించినప్పుడు పరిస్థితుల్లో కొంత మెరుగుదల అయితే ఉంటుంది. అయితే మీరు మీ భాగస్వామి నుండి కొన్ని చికాకులు అయితే ఎదుర్కొంటూ ఉంటారు. ఇది పెద్ద తలనొప్పిగా మారుతుంది. మీరు శ్రద్ధ వహించే వ్యక్తుల కోసం మీరు చాలా చేస్తారు. మీరు ఇలా చేస్తే మీ సంబంధం మునుపెన్నడూ లేని విధంగా అభివృద్ధి చెందుతుంది. వివాహితుల విషయానికి వస్తే బృహస్పతి ఈ నెలలో ఏడవ ఇంటిపై దృష్టి ఉంటుంది. మీకు ప్రేమ సంబంధానికి సంబంధించిన భావాన్ని అయితే ఇస్తుంది. భార్యాభర్తలు సహకరించుకుంటారు. మీ ఇద్దరు మీ విధులను అద్భుతంగా అయితే చేస్తారు. ఏడవ ఇంటికి అధిపతి అయిన కుజుడు ఈ నెల మొత్తం మీ రెండవ ఇంట్లో ఉంటాడు. దీనివల్ల కుటుంబ సమస్యల్లో మీ జీవిత భాగస్వామి నేరుగా జోక్యం చేసుకుంటారు. కుటుంబం ప్రశాంతతకు భంగం కలగకుండా వారిని ఏ విధంగా కలవరపెట్టకండి. అయితే బృహస్పతి ప్రశాంతంగా ఉండటానికి సహనంతో మరియు తగిన విధంగా వ్యవహరించడానికి మీకు సహాయం చేస్తాడు. ఫలితంగా మీ వైవాహిక జీవితం అయితే చాలానే బాగానే ఉంటుంది. విద్యార్థుల విషయాలకు వస్తే ప్రత్యేకించి విశ్లేషణాత్మక సామర్థ్యాల పట్ల తమ దృష్టిని ఏకాగ్రతను పెంచుకోవచ్చు. జ్ఞాపక శక్తి కూడా బాగుంటుంది. సబ్జెక్టుల్లో సూక్ష్మ విభేదాలు కూడా అర్థమవుతూ ఉంటాయి వీళ్ళకి. సెప్టెంబర్లో వినోదం మరియు అనవసరమైన వివాదాల రూపంలో పరధ్యానంగా కూడా ఉంటారు. కొంత సమయం అయితే విదేశాల్లో ఉన్నత విద్యను పొందాలనుకునే విద్యార్థులకు విజయం వరిస్తుంది అని చెప్పొచ్చు. పాటించవలసిన పరిహారాలు ఏంటంటే మీరు ప్రతిరోజు శ్రీ గణపతి పారాయణం చేసుకోవాలి.
శుక్రవారం నాడు దుర్గాదేవికి ఎర్ర మందార పూలను సమర్పించండి. శుక్ర బీజ మంత్రం ప్రతిరోజు పఠించడం వల్ల మీకు మంచి ఆరోగ్యం మరియు జీవితంలో విజయం లభిస్తుంది. శనివారం శని చాలీసా మరియు హనుమాన్ చాలీసా చదవండి. లేదంటారా ప్రతిరోజు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు ఇంట్లో దీపం పెట్టి బయటకు వెళ్ళండి. వీడియో మనకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.